ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, శుభగడియలు ఆరంభం కాబోతున్నాయి. ఈ సాయి మాటను నమ్మితే తప్పకుండా పూర్తిగా ఒక్కసారి విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూసేవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈ రోజు నుండి నీ జీవితంలోకి శుభగడియలు ఆరంభం కాబోతున్నాయి. వీటిని ఆపేందుకు ఎవ్వరూ కూడా లేరు. ఈ సాయి నిన్ను పూర్తిగా అర్థం చేసుకొని, నిన్ను అర్థం చేసుకున్న తరువాత నీకు ఇవ్వబోతున్నటువంటి గొప్ప జీవితం ఇది. కాబట్టి ఆనందానికి తప్ప దుఃఖానికి చోటే లేనటువంటి రాబోతున్నటువంటి ఈ మంగళకరమైనటువంటి రోజులకు స్వాగతం పలుకు. ప్రతిరోజు నువ్వు నీ మాటలతో నన్ను నిలదీస్తూ ఉన్నావుగా. అసలు కన్నీళ్ళు కష్టాలు తప్ప నా జీవితంలో నువ్వేం మిగిలిచ్చావు? నేను నిన్ను నమ్మినప్పటి నుంచి చూస్తున్నాను. నాకు ఎప్పుడైనా సరే ఒక్కరోజైనా సంతోషంగా గడిపినటువంటి రోజులను కానీ, లేదంటే ఆనందంగా ఉన్నటువంటి క్షణాలు కానీ ఏవైనా ఉన్నాయా? మరి అన్నీ కూడా నేనే చూసుకుంటాను, నువ్వు నిర్భయంగా ఉండు, శ్రద్ధ సబూరితో ఉండని చెప్పడం తప్ప నా జీవితంలో ఆనందకరమైనటువంటి రోజులను నువ్వెప్పుడూ ఇచ్చింది లేదు. అయినప్పటికీ కూడా నీ పాదాలను నేను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. బాబా, నాలో ఉన్న ఓర్పు పూర్తిగా నశించిపోయింది, ఇక నా వల్ల కావడం లేదు అనుకుంటూ ప్రతిరోజు కూడా నన్ను నిందిస్తూ ఉన్నావు. అలాగే ఇంకొక మాట కూడా అన్నావు, కర్మలు కర్మలు అంటూ కర్మ అనేటటువంటి పేరుతో మా జీవితాలను ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు బాబా? నేను అసలు చేసినటువంటి తప్పేమిటి? ఏదైనా చేస్తే నాకు తెలియనటువంటి జన్మలో చేసుంటానేమో, అందుకు ప్రతిఫలంగా ఒకేసారి ఏదైనా కానీ కష్టాన్ని ఇవ్వు, కానీ ఇలా ప్రతిరోజు కూడా నరకయాతనమైనటువంటి జీవితాన్ని మాత్రం నాకు ప్రసాదించవద్దు. దాని వలన నేను పడుతున్నటువంటి బాధలు, నేను అనుభవిస్తున్నటువంటి ఆ బాధంతా కూడా నాకు మాత్రమే తెలుసు. కానీ నీ వీటన్నిటినీ కూడా చూస్తూ ఉన్నావు. నీవు నాకు సహాయం అందివ్వాల్సింది పోయి నువ్వే నన్ను ఇలా కష్టాలలోకి నెడుతూ ఉంటే ఇక మరి నాకు ఎవరు బాబా తోడు? నేను నా కుటుంబం ఎంత కష్టాల్లో ఉన్నా సరే ఎన్ని రోజుల నుండి నిన్ను ఎంతగా అడుగుతున్నామో నీకు బాగా తెలుసు కదా. మరి ఇన్ని కష్టాలు పడుతున్నా కానీ, ఇన్ని సమస్యలు మేము ఎదుర్కొంటున్నా కానీ నిన్ను మాత్రం ఎప్పుడైనా దూరం చేసుకున్నామా? అలాగే మాకు ఉన్న దాంట్లో నిన్ను ఎంతగా ఆరాధిస్తున్నామో, నీకు ఏ విధంగా పూజలు చేస్తున్నామో మాకు బాగా తెలుసు.
కానీ నీవు మాత్రం ఊ అని కూడా పలకడం లేదు. ఎక్కడ పిలిచినా సరే, నా భక్తులు ఎక్కడ ఉన్నా సరే నేను పరుగు పరుగున వస్తావు అని అన్నాను క అన్నావు కదా. మరి ఎక్కడ బాబా నువ్వు? ఎప్పుడు వచ్చావు? నువ్వే కనుక వచ్చి ఉంటే ఈరోజు మా జీవితం ఇలా అయ్యుండేదా? ఇన్ని రోజుల నుండి నువ్వు చూపించినటువంటి మార్గంలోనే మేమందరం కూడా నడిచాం. అలాగే నువ్వు చెప్పినటువంటి సూక్తులను పాటిస్తూ జీవితాన్ని గడుపుతూ వచ్చాను. ఇక నా వల్ల కావడం లేదు బాబా, దయచేసి నాకు కలిగినటువంటి ఈ కష్టాన్ని తొలగించేసాయి. కనీసం నేను సంతోషంగా గడిపేటటువంటి రోజులను మాత్రం ఇవ్వు చాలు. నేనేమైనా నిన్ను ధనాన్ని అడిగానా? లేదంటే బంగారాన్ని అడిగానా? లేదంటే ఎదుటి వ్యక్తులు సంతోషంగా ఉంటున్నారు అని వారిపై అసూయలను ఏర్పరచుకున్నానా? ఇవేమీ లేవు కదా బాబా. సంతోషంగా నా జీవితాన్ని గడిపేందుకు కేవలం నాకు కొన్ని రోజులను పరిచయం చెయ్యి చాలు. ఇన్ని రోజుల నుండి ఎంత కష్టపడ్డానో, ఎంత శ్రమ చేశానో నాకు మాత్రమే తెలుసు. అలాగే నేను పడినటువంటి వేదన నాకు బాగా గుర్తుంది. దయచేసి ఇంకా ఇంకా రెట్టింపైనటువంటి కష్టాన్ని మాత్రం నాకు ఇవ్వద్దు. ఇందుకు తగినటువంటి సమాధానం ఈరోజు నీ నుండి నేను తప్పకుండా వినాలి అని అడిగావుగా. తప్పకుండా ఈ బాబా నీకు మంచి మాటలనే చెప్తాడు. అలాగే మంచి మాటలను చెప్పడమే కాదు, నీకు కావలసినటువంటి నువ్వు అడిగినటువంటి శుభగడియలను కూడా నీకు పరిచయం చేయబోతున్నాడు. నేను అన్ని జీవులను కూడా సమానంగానే చూస్తాను. కర్మ కర్మ అని అంటున్నావు కదూ, నిజంగానే ప్రారబ్ధ కర్మను తప్పించడం భగవంతునికి కూడా అసలు ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితి ఎదురైనా కానీ ఆయన కూడా ఏమీ చేయలేడు. ఇంకొక విషయం చెప్పమంటావా? త్రిమూర్తులు సైతం ప్రారబ్ధ కర్మను తప్పించుకోలేరు. మరి వారికే కుదరనప్పుడు మానవ మాత్రులైనటువంటి మీరు కర్మను ఏ విధంగా జయించగలుగుతారు? జయించగలరు. అది కూడా భక్తి మార్గంలో ఉన్నప్పుడు తప్పకుండా జయించగలరు. ఎవరూ నాకు ఎక్కువ కాదు, అలాగే ఎవరూ నాకు తక్కువ కాదు. నా ప్రేమ అందరిపై ఒకే విధంగా ఉంటుంది. నేను ఒప్పుకుంటాను, మీరు నాపై ఎంత ప్రేమను చూపిస్తున్నారో, అలాగే నాపై ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నారో నాకు బాగా తెలుసు. కానీ నేను అవేమీ కూడా కాదనడం లేదు కదా. నువ్వు పడుతున్నటువంటి కష్టాలకి అలాగే నేను నిన్ను పట్టించుకోవడం లేదు అని అంటావు, అంతే కదూ. నేను అందరినీ పట్టించుకుంటాను. అలాగే ఈ ప్రపంచం మొత్తం కూడా ప్రతి కదలికను కూడా నేను గమనిస్తూ ఉంటాను. అలాంటిది మీ పూర్తి బాధ్యతను నాపై మోపినప్పుడు మరి ఆ బాధ్యత నేను సమర్థవంతంగా మోయలేనా? నన్ను నమ్ముకున్న వారిని నేనెందుకు వదిలేస్తాను? అయినా సరే ఎప్పుడూ కూడా వారికి మాత్రం ఎలాంటి లోటు రానివ్వనని మీకు ప్రమాణం చేశాను కదా. అవన్నీ మీరు నిజాలు అని నమ్మే విధంగా నేనైతే ఇప్పుడు మీకు సాక్ష్యాలు చూపించలేను. మీ మనసుకే అవి తెలియాలి.
మీకు కాస్త సంతోషం కలిగినా సరే వెంటనే ఈ బాబా సహకారం అందింది అని నమ్మినప్పుడు, మరి మీరు కష్టంలో ఉన్నప్పుడు కూడా ఈ బాబా సహకారం మీకు అందదు అని ఎందుకు అనుకుంటున్నారు? నేను ఎప్పుడూ కూడా పిలిస్తే పలుకుతాను అని చెప్పిన మాట అవాస్తవం కాదు. నిజంగానే మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ పక్కకు వచ్చి నిలుస్తాను. మీకు నీడగా, కంటికి రెప్పలాగా ఎలాంటి సమస్యలనైనా సరే మీ నుండి దూరం చేయగలుగుతున్నాను. ఎన్ని సమస్యలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ ఏదీ కూడా నీ దగ్గర శాశ్వతంగా అయితే నిలవడం లేదు కదా. వాటన్నిటినీ కూడా తొలగిస్తుంది మరి భగవంతుడే కదా. నీకు సహాయంగా నీ వద్దకు ఎవరు వచ్చినా, నీకు ఎవరు మంచి మాటలు చెప్పినా, నీవు దుఃఖంలో ఉన్నప్పుడు కూరుకుపోకుండా నీకు మంచి అందివ్వాలని చెప్పి ప్రయత్నించే ప్రతి ఒక్కరిని కూడా నేనే పంపించాను అని చెప్పి గుర్తుంచుకో. మీకు వారితో ఉన్నటువంటి కర్మ సంబంధం వలనే వారు మీ దగ్గరకు వస్తారు. నీ బాబా నీ కోరిక పట్ల ఆలస్యం చేసినా, నీ కష్టాలను నీ నుండి శాశ్వతంగా తొలగించలేకపోయినా కానీ ఎప్పుడూ నేను నీకైతే అన్యాయం చేయడు. ఆలస్యం ఎప్పుడూ అద్భుతాలనే పరిచయం చేస్తుంది అని అంటారు కదా. మరి నీ కష్ట సమయంలో నీ చుట్టూ ఎవరూ లేకపోవచ్చు. అలాగే నీ కష్ట సమయం నీకెంత బాధ కలిగిస్తుందో నేను అర్థం చేసుకోగలను. నా భక్తులకు నేను ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటాను. ఈ విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితిలోనూ మర్చిపోవద్దు. ఇన్ని కష్టాలను దాటుకుంటూ ఒక్కొక్క పరిష్కారాన్ని తెలుసుకుంటూ వచ్చావు. అన్నిటి నుండి బయటపడ్డావు. మరి వాటికి నీ ఆలోచన విధానానికి ఒక మంచి పరిష్కారాన్ని కనుగొనే విధంగా భగవంతుడే నీకు సహాయాన్ని అందించాడు అని మర్చిపోవద్దు. ఇన్ని కష్టాలను సమస్యలను ఎదుర్కొన్న నీకు ఏమర్థమైంది? ఎన్నిటినో దాటుకుంటూ వచ్చావు. అలాగే ఈ దాటుకుంటూ వచ్చేటప్పుడు నీకు ముళ్ళు రాళ్ళు ఎదురుపడుతూ వచ్చాయి. వాటన్నిటినీ గమనించుకుంటూ జాగ్రత్తగా ఈరోజు వాటన్నిటినీ తొలగించుకొని ఇలా నిలబడ్డావు. ఒక్కొక్క అడుగు తెలివిగా వేస్తూ నీ జీవితంలో వచ్చేటటువంటి కష్టాలను అన్నిటినీ జయించావు. మరి వీటన్నిటినీ జయించి కూడా నీ బాబా సహకారం లేదు అని అంటావేంటి? నీ బాబా పట్ల నమ్మకం ఉంచు. ఎట్టి పరిస్థితిలోనైనా సరే ఈ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు అని చెబుతున్నాను. నీ తోటి వారిలో ఉన్నటువంటి మంచిని మాత్రమే చూస్తూ వారిలో ఉన్నటువంటి చెడు లక్షణాలను పట్టించుకోవద్దు. అలాగే నీవు ఎంతవరకు మంచిగా ఉంటున్నావు అనేది మాత్రమే చూసుకో. నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపో. నీ జీవితంలో మార్పు అనేది నీతోనే ప్రారంభమవుతుంది. గతంలో ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు అనుభవించావు అనేది అనవసరం. అందులోనే పడి నీవైతే చిక్కుకుపోలేదు కదా. ప్రతి ఒక్కటి కూడా ఆ చిక్కుముడి నుండి నిన్ను విడిపించాను, నిన్ను కాపాడగలిగాను.
నీవు అడుగుతున్నటువంటి శుభకరమైనటువంటి రోజులే రాబోతున్నాయి. నీ సరికొత్త జీవితం వైపు నీకు దారి చూపించబోతున్నాను. నీ జీవితంలో నేను ఏది నీకు ఇవ్వాలి అని అనుకున్నానో అదే ఇస్తాను. ఆలస్యమే జరిగింది, నిజమే, ఒప్పుకుంటాను. కానీ ఎంతో అద్భుతం జరగబోతుంది. నేను నీ జీవితంలో కొత్త మార్పును, మంచి అనుభూతిని కలిగిస్తాను. నన్ను నమ్ము. నిన్ను ఆశ్చర్యపరిచేటటువంటి సమయం దగ్గరలోనే ఉంది. నువ్వు అడిగినటువంటి ప్రశ్నలకు తప్పకుండా సమాధానం ఇవ్వడాన్ని నువ్వే చూస్తావు. ఇక నీ మనసుకు బాధ ఎందుకు చెప్పు? అలాగే నీ మనసుకు కలిగినటువంటి బాధ కూడా పూర్తిగా తొలగిపోతుంది. అపనమ్మకంతో నీకు ఎదురుపడినటువంటి కష్టాల వలన నీ బాబాను నిందించవద్దు. నీ అంతర్గత స్వరంతో నీ బాబాతో మాట్లాడు. నిన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి కష్టాన్ని ఆయనకు వివరించు. ఆయన్ను పూర్తిగా నమ్ము. ఎందుకంటే ఆయన పరిష్కారం ఖచ్చితమైనటువంటి ఉత్తమమైనటువంటి పరిష్కారం అవుతుంది. ఆయన చూపేటటువంటి మార్గం ఉత్తమమైనటువంటి మార్గం అవుతుంది. మీ హృదయంలో మాట్లాడేటటువంటి ప్రతి మాట బాబా వింటాడు. ఆయన మాత్రమే నీ ప్రశ్నలకు, సమస్యలకు సమాధానం ఇస్తాడు. దురదృష్టాన్ని చూసి బాధపడనే వద్దు. అలాగే అదృష్టమే కలగాలి అని ఆశపడను వద్దు. నీ ప్రయత్నం నువ్వు చేసావుగా, ప్రతిఫలాన్ని నాకు వదిలేశావు. తప్పకుండా నీకు ఇవ్వవలసినటువంటి ప్రతిఫలమే దక్కుతుంది. నీ వెంటే నేను ఎప్పుడు ఉంటానని ఏ సమయంలోనూ మర్చిపోవద్దు. సంతోషంగా సరికొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.